కళలు మన జీవనాడుని నాటకాలకు ఊతమిస్తే కళాకారులను ప్రోత్సహించినట్టేనని ప్రఖ్యాత వైద్యులు వైఎస్ఆర్సీపీ రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ పేర్కొన్నారు. స్టేజ్ ఆర్టిస్టులను ప్రోత్సహించే నేపథ్యంలో స్థానిక జేఎన్ రోడ్లో దసరా ఉత్సవ పరిధిలో పందిరిలో డాక్టర్ గూడూరు శ్రీనివాస్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన చింతామణి సందేశాత్మక నాటకాన్ని శుక్రవారం రాత్రి ప్రదర్శించారు. అదేవిధంగా హార్మోనిస్టు కొమ్మూరి నాగేశ్వరరావును డోలక్ కళాకారులు రామకృష్ణ గూడూరు ప్రసాద్, గూడూరు జవహర్ సత్కరించారు. మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాశ్రావు, విశ్రాంత additional S P Gopalakrishna, senior journalist Krishnakumar, legal cell రాష్ట్ర కార్యదర్శి గూడూరు రాధిక, సీనియర్ న్యాయవాది ఎస్వీఎస్ శ్యామల, దసరా ఉత్సవ కమిటీ పెద్దలు Vijayabharathi, chest institute of manager Kodanda Ramaiah తదితరులు హాజరై తదితరులు నాటకాన్ని తిలకించారు.
వాళ్ళందరూ కూడా కూర్చొని వింటారు, చక్కగా ఎంజాయ్ చేస్తారు. ఓకే, అనిదా భావించొద్దు నేను చెప్పిన దానికి.
డాక్టర్ అడ్వైజ్ అండి. ఎందుకంటే నంది నాటకాలు మేము చేస్తుంటాం. నంది నాటకాలు రెండు గంటల నుంచి రెండు ముప్పై నిమిషాల్లో అయిపోవాలండి, రెండున్నర లోపల. దానికి ఒక ఏ ఫోర్ పేజీ ఉంటే రెండు నిమిషాలు వస్తుందండి ఆ పేజీ లెక్కన. అందుచేత ఈ ఈ చింతామణి నాటకాన్నే దాన్ని ఏ సీన్లో రసం ఎంత ఉందో, ఏది ఇంపార్టెంటో దాన్ని ఉంచుకుని మిగతాది ఎడిట్ చేసిన స్క్రిప్ట్ రెండు గంటలకే జడ్జిమెంట్ నాటకానికి ఎలాగైతే తీసుకెళ్తామో పరిషత్తుకి అలా తయారు చేసి థియేటర్కి అయితే లేదా థియేటర్కి ఇటువంటి స్టేజీలకి రెండు గంటలన్నర సూటబుల్ అండి. పల్లెటూరులో వీధుల్లో ఆడితే ఐదు గంటలు ఆడొచ్చు, కానీ ఈ అలాగ రెండు గంటలన్నర కూడా ఎడిట్ చేసి ఒకసారి డాక్టర్ గారికి పరిపూర్ణంగా వచ్చే సంవత్సరం పూర్తి నాటకాన్ని చూపిస్తాను మనం చేస్తాం.
ప్రతి సంవత్సరం కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తాం, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఈ కళలు జీవకళలు, వీటిని పోషించాలి. పోషించకపోతే అవి అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాయి. భావితరాలకి అందాలి అంటే తప్పనిసరిగా దీన్ని మీరు మార్పు చేయండి, చక్కగా బాగా ప్రజెంట్ చేయండి. నెక్స్ట్ టైం హార్మోనిస్ట్ ఆయన చక్క చాలా చక్కగా అసలు ఆయన చాలా అంకితంగా డెడికేటెడ్ గా చేస్తున్నారు. నేను ఎస్పీ గారు ఇందాక నుంచి అనుకుంటున్నాము. So God bless you sir.
ఇప్పుడు బిఎస్పి రావు గారిని Aryapuram chairman, cooperative bank chairman Shekhararao గారు సన్మానం చేస్తారండి.
అడ్వైజ్ అండి. ఎందుకంటే నంది నాటకాలు మేము చేస్తుంటాం. నంది నాటకాలు రెండు గంటల నుంచి రెండు ముప్పై నిమిషాల్లో అయిపోవాలండి, రెండున్నర లోపల. దానికి ఒక ఏ ఫోర్ పేజీ ఉంటే రెండు నిమిషాలు వస్తుందండి ఆ పేజీ లెక్కన. అందుచేత ఈ ఈ చింతామణి నాటకాన్ని దాన్ని ఏ సీన్ లో రసం ఎంత ఉందో, ఏది ఇంపార్టెంటో దాన్ని ఉంచుకుని మిగతాది ఎడిట్ చేసిన స్క్రిప్ట్ రెండు గంటల వరకే జడ్జిమెంట్ నాటకానికి ఎలాగైతే తీసుకెళ్తామో పరిషత్తుకి అలా తయారు చేసి థియేటర్కి అయితే లేదా థియేటర్కి ఇటువంటి స్టేజీలకి రెండు గంటలన్నర సూటబుల్ అండి. పల్లెటూరులో వీధుల్లో ఆడితే ఐదు గంటలు ఆడొచ్చు, కానీ ఈ అలాగ రెండు గంటల కూడా ఎడిట్ చేసి ఒకసారి డాక్టర్ గారికి పరిపూర్ణంగా వచ్చే సంవత్సరం పూర్తి నాటకాలు చూపిస్తాను మనం చేస్తాం.
ప్రతి సంవత్సరం కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తాం, అందులో డౌట్ లేదు. ఎందుకంటే ఈ కళలు జీవకళలు, వీటిని పోషించాలి. పోషించకపోతే అవి అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాయి. భావితరాలకి అందాలి అంటే తప్పనిసరిగా దీన్ని మీరు మార్పు చేయండి, చక్కగా బాగా ప్రజెంట్ చేయండి. నెక్స్ట్ టైం హార్మోనిస్ట్ ఆయన చక్క చాలా చక్కగా అసలు ఆయన చాలా అంకితంగా డెడికేటెడ్ గా చేస్తున్నారు. నేను ఎస్పీ గారు ఇందాక నుంచి అనుకుంటున్నాము. So God bless you sir.
ఇప్పుడు బిఎస్పి రావు గారిని ఆర్యపురం chairman, cooperative bank chairman Shekhararao గారు సన్మానం చేస్తారండి.